Welcome to TG24TV. నేను సుమలత. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మైలారం వద్ద శుక్రవారం జరిగిన బస్సు యాక్సిడెంట్ బాధితులను బస్సు డ్రైవర్ వెంకన్న, కండక్టర్ శ్రీవారి నగర్ కాలనీకి చెందిన కె కృష్ణ నూతన అంబులెన్స్ లో వరంగల్ ఎంజీఎం హాస్పిటల్ కు తీసుకెళ్లి వైద్యం అందించిన ఖమ్మం అన్నం సేవా ఫౌండేషన్ నిర్వాహకులు.
అన్నం శ్రీనివాసరావును ప్రత్యేకంగా అభినందించిన ఖమ్మంలోని శ్రీవారినగర్ కాలనీ అధ్యక్షులు ఎర్రమల్ల శ్రీనివాసరావు, కాలనీ బాధ్యులు తుమ్మల శివరామకృష్ణ ప్రసాద్, మూడుపు సంతోష్, కె రవికృష్ణ, ఎం వినోద్ తదితరులు అన్నం శ్రీనివాసరావుని ప్రత్యేకంగా అభినందించారు. అన్నం శ్రీనివాసరావు స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని వరంగల్లోని అనాథ పాఠశాలలో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్లి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. తక్షణమే స్పందించి తన అంబులెన్స్లో క్షతగాత్రులను వర్ధన్నపేట, తొర్రూరు, వరంగల్, హనుమకొండ హాస్పిటల్కి తరలించారు. ఆర్టీసీ అధికారులకు వెంటనే సమాచారం అందించి ప్రయాణికులను ఆదుకోవాలని వారు కోరారు. నిత్యం ఏదో ఒక చోట జరిగే ప్రమాదాల కారణంగా క్షతగాత్రులను చేరదీసి అలాగే అనాథ శవాలకు అంత్యక్రియలు నిర్వహించే అన్నం శ్రీనివాసరావు సేవలను శ్రీవారి నగర్ కాలనీ వాసులు మరియు ఆర్టీసీ వారు, ప్రయాణికులు, పరిసర ప్రాంత ప్రజలు అభినందించారు. మానవతావాదంతో అన్నం శ్రీనివాస్ చేస్తున్న సేవలను వెలకట్టలేమని ఎర్రమల్ల శ్రీనివాసరావు కొనియాడారు.
గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్గా ఉంది. నచ్చితేనే కొనండి.